మరి మహానాడు ముగింపు నాడు చంద్రబాబు ఉపన్యాసం వింటూ ఉంటే ఆయన పది మాటలు మాట్లాడుతుంటే కనీసం రెండు మాటలైనా సరే జగన్ గురించి ప్రస్తావన వస్తూనే ఉంది. అలా మాట్లాడుతుంటే నాకు ఒక పురాణ గాథ నాకు మనసులో మెదిలింది. పూర్వం ఒక రాక్షసుడు ఉండేవాడు. అతనికి శ్రీహరి అంటే విష్ణుదేవుడు అంటే విష్ణువు అంటే చాలా ద్వేషం. అతని పేరు, ఆ రాక్షసు పేరు ఘంటానాథుడు. అంటే గంట నాదంగా పెట్టుకున్నవాడు, అంటే చెవులు తగిలించుకున్నవాడు ఘంటానాథుడు అనమాట. ఎక్కడ హరినామం వినిపిస్తుందో అని చెప్పి అని చెప్పి తన చెవులకి గంటలు కట్టించుకున్నాడు. సరే, హరినామం అసలు ఆ ప్రాంతంలో ఉండటానికి వీలు లేదని. అలాగా ఆ ఘంటానాథుడు చెప్తూ చెప్తూ కొంతకాలం అయినా చనిపోయాడు. చనిపోయిన తర్వాత అతను తిన్నగా స్వర్గానికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కొంతమంది మునులు అంతా చూసి, ఇలాంటి దుర్మార్గుడు స్వర్గానికి ఎందుకు వెళ్ళాడు, ఎలా రానిచ్చారు, ఎవరు రానిచ్చారు అని చెప్పేసి అక్కడ వాళ్ళని ఎంక్వైరీ చేస్తే అప్పుడు దేవుడు ఏం చెప్పాడంటే, అయ్యా మీరెవరు కూడా నిత్యం నా నామస్మరణ చేసిన వాళ్ళు కాదు, మీ మీ పనుల్లో మీరు యావగేషన్స్లో ఉండిపోయి నన్ను ఏదో ఒక సమయానికి మాత్రం కొలిచేవాళ్ళు. కానీ ఈ ఘంటానాథుడు ఉన్నాడే, అతను మాత్రం ప్రతి క్షణం కూడా హరినామం ఎక్కడ వినిపిస్తుందో, హరినామం వినిపిస్తుందో, హరినామం వినిపిస్తుందో అని చెప్పి మీరు అలాగ జపిస్తూనే ఉండాడు నా పేరు. వాడు శిక్ష చేత కానీ మిక్ష చేత కానీ ఎలాగైతే నా నామం స్మరణం చేశాడు కాబట్టి అతను నేను స్వర్గాన్ని తీసుకొచ్చాను అని అంటాడు విష్ణు. అలాగే పాపం టీడీపీ వాళ్ళంతా కూడా ఎంతసేపు జగన్ని హైలైట్ చేయటం మూలంగా ఏమైందంటే ప్రజల్లో జగన్ అనే ముద్ర చెరిగిపోకుండా ఉంచారు వీళ్ళు. అంటే వాళ్ళకి తెలియకుండానే జగన్ తరఫున ప్రచారం చేస్తూ ఉన్నారు. Who could be the next alternative అని ఆలోచించినప్పుడు ఎస్ it is Jagan అని ప్రజలకి ఒక ఊపునిచ్చారు, ఒక ఆలోచన ఇచ్చారు, ఒక మార్గాన్ని నిర్దేశించారు. ఇంతకన్నా ఘోరం ఎక్కడైనా ఉంటుందండి? ఇన్ని సంవత్సరాలు ఏమన్నా అంటే ఫార్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనే బాబుగారు కూడా ఇలాంటి తప్పిదాలు చేస్తారా? మరి చేస్తున్నారు. మన శత్రువు గురించి మాట మాట్లాడకూడదండి, అతని ప్రస్తావన రాకూడదు. ఎంతసేపు మనం మన గొప్పతనం చెప్పుకోవాలే కానీ ఆడవాడు గోండు కేసుగా కొట్టాడు, వాడి గురించి మనం మాట్లాడటం ఏంటి అని ఆ ధీమాలో ఉండాలి. మరి ఏమైనా సరే మరి జగ మన చంద్రబాబు నాయుడు గారు మనం చెప్పేవాళ్ళం కాదు, కానీ ఇది ఇలాగ నడుస్తూ ఉంటే అతను హైలైట్ అవుతారు. మీరు ఎప్పుడైనా వీక్ అయినప్పుడు అతనికి ప్రజలు మళ్ళీ అవకాశం ఇస్తారు. మరి ఇలాంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది కదా. సీ you, me N Ramji, senior journalist, Gudigantla టీవీని మరి సబ్స్క్రైబ్ చేశారా? చేయండి, చేయకపోతే సీ you.